మే స్యాత్ అతః దీపదేవాని లక్ష్మీ సహిత ప్రయుక్తాని చ అయుక్తేన
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? కార్తీక మాసం అయిపోతుంది. అందరూ పూజలు వ్రతాలు అన్నీ బాగా చేసుకున్నారా? ఇక కార్తీక మాసంలో విశిష్టమైన కోటి సోమవారం ఈ సంవత్సరము శనివారం శ్రవణ నక్షత్రమందు వచ్చింది. ఆ రోజు దానాలు దీపాలు ఏ పుణ్యకార్యం చేసినా అండి కోటి పుణ్యం లభిస్తుందట. ఇక ఆ రోజు నేను మార్నింగే 3 కల్లా లెగిసిపోయి ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసుకుని ముగ్గులు పెట్టేసరికి 3:30 అయితే అయ్యింది. నేను తల స్నానం చేసి ఇక అమ్మని లేపి అమ్మ కూడా స్నానం చేసిన తర్వాత ఇక ఇద్దరం కూడా దేవుడి మందిరం శుభ్రం చేసి పుష్పాలతో బిల్వపత్రాలతో అందంగా అలంకరించుకున్నాము. ఇక పూజ అయితే మొదలు పెట్టాము. ముందుగా దీపాలు వెలిగించుకొని పూజ చేసుకున్నాము. ముందుగా షోడోపచార పూజ చేసుకున్న తర్వాత మా దగ్గర విఘ్నేశ్వరుడి చిన్న శివలింగం పట్టుకున్నట్టు ఉంటుందండి. ఇంకా విఘ్నేశ్వరుడికి శివలింగానికి కూడా నేను అమ్మ కలిపి అభిషేకం చేసుకున్నాము. కెమెరా వేరే వైపు ఉండడంతో మేము లెఫ్ట్ హ్యాండ్తో చేస్తున్నట్టు ఉంటుంది, కానీ మేము రైట్ హ్యాండ్తోనే అన్ని పూజలు చేసుకున్నాము. ముందుగా గంగేచ యమునేచ కృష్ణ గోదావరి అంటూ శుద్ధోదక స్నానం చేయించి ఇక తరువాత ఒక్కొక్కటిగా అభిషేకం చేశాము.
గంధం సమర్పయామి. పసుపు సమర్పయామి. కుంకుమ అభిషేకం సమర్పయామి. కుంకుమాభిషేకం సమర్పయామి. కుంకుమాభిషేకం సమర్పయామి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. నెయ్యి అభిషేకం సమర్పయామి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. నెయ్యి అభిషేకం సమర్పయామి. తేనె అభిషేకం సమర్పయామి. తేనె అభిషేకం సమర్పయామి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. పంచదార అభిషేకం సమర్పయామి. పంచదార అభిషేకం సమర్పయామి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ పార్వతీపతి పార్వతీపతి హర హర మహాదేవ. విభూతి సమర్పయామి. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. విభూతి మహాదేవ.
శుద్ధోదక స్నానం.
శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
అభిషేకం
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ
శంభో శంకర. గణనాథ నమో నమః.
గం గణేశ గం గణేశ.
గణనాథ
పత్రం సమర్పయామి. పుష్పం సమర్పయామి. పుష్పం సమర్పయామి.
నువ్వు పెట్టు.
త్రిగుదలం త్రిగుణాకారం త్రినేత్రం త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
పత్రం సమర్పయామి. పెట్టు.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మానసం అనేకదంత భక్తానం ఏకదంతమోపాస్మయే. ఓం శ్రీ గణనాథాయ నమః. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. అమ్మల తండ్రి అమ్మ ముగరమ్మల మూల పుట్టమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ అక్కడ పారడి పుచ్చనయ్యప్ప తన్నులు నమ్మను పెరుపుటమ్మల మనములు నుండి అమ్మ దుర్గామాయమ్మ కృపాబ్దయించిన మహత్వ కవిత పట్టుతు సంపదలు. జై కనక దుర్గం తల్లి, జై జై కనక దుర్గం తల్లి. హర హర మహాదేవ శంభో శంకర. శివాష్టకం. ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథ జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. పాక్షాయ నమః ముఖం పూజయామి. త్రినేత్రాయ నమః నేత్రాన్ని పూజయామి. రుద్రాయ నమః లలాటం పూజయామి. సర్వాయ నమః శిరః పూజయామి. ఓం చంద్రమౌళ్యే నమః మౌళి పూజయామి. పశుపతే నమః సర్వాంగాన్ని పూజయామి. హర హర మహాదేవ శంభో శంకర.
హర మహాదేవ
అదాంగ పూజాం సమర్పయామి. శివకేశవమూర్తి నమో నమః. నమో నమః శివకేశవమూర్తి నమో నమః. అదష్టోత్తర శతనామలే. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. శంభవే నమః. పినాకినే నమః. శశిశేఖరాయ నమః. పరమేశ్వరాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర. అష్టోత్తర శతనామావళి పూజాం సమర్పయామి.
సమర్పయామి.
చూడండి, విఘ్నేశ్వరుడు చిన్న శివలింగాన్ని పట్టుకున్నట్టు ఉన్నాడు కదా. ఆ విఘ్నేశ్వరునికి శివలింగానికి మేము అభిషేకం చేసుకున్నాము. అభిషేకం అయిన అనంతరం విఘ్నేశ్వరునికి అందరి దేవుళ్ళకి మంత్రాలతో పూజ చేసుకుని తరువాత శివయ్యకు అదాంగ పూజ, అష్టోత్తర పూజ, లింగాష్టకం, బిల్వాష్టకం, శివాష్టకం, అర్ధనారీశ్వరులకి బిల్వపత్రాలతో పూజ చేసుకున్నాము. అలాగే లక్ష్మీనారాయణకి తులసి దళాలతో కూడా పూజ చేసుకున్నాము. తరువాత గౌరీదేవికి కుంకుమ పూజ చేసుకొని తరువాత కార్తీక పురాణం చదువుకుని కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి పూజనైతే పూర్తి చేశాము.
పూజ పూర్తయిన అనంతరం ఇక కృష్ణయ్య దగ్గర, రాధాకృష్ణుల దగ్గర కూడా పూజ చేసుకున్నాము. తర్వాత తులసమ్మ దగ్గర, గౌరీదేవి దగ్గర కూడా పూజ చేసుకున్నాము. చూడండి, ఇంకా తెల్లవారలేదు అప్పటికి. పూజ మొత్తం పూర్తయిన తర్వాత మా అమ్మగారు కూడా ఇంకా కొన్ని మంత్రాలు చదువుకుంటానని దేవుడి మందిరంలో కూర్చుని మంత్రాలు చదువుకుంటూ ఉన్నారు. ఇక ఈలోగా తెల్లవారుతూ ఉంది చూడండి. నేను పిల్లలకి టిఫిన్ ఇక క్యారేజెస్ అన్నీ రెడీ చేసేలాగా చూడండి ఈ విధంగా గోమాతలు అయితే వచ్చాయి మా ఇంటికి. ఇక వాటికి ఆహారం తినిపించి వాటికి దండం పెట్టుకున్నాము అమ్మ నేను కూడా.
ఇప్పుడు ఒక్క 2 నిమిషాలు కొంచెం ఉందిలే మరి. ఇంకా మళ్ళీ వచ్చేస్తున్నాయి చూడు. Bye Rohit, bye bye.
గోమాతలకి ఆహారం తినిపించిన తర్వాత మా రోహిత్ కాలేజ్కి వెళ్ళాడు. తర్వాత మా కౌశిక్ కూడా రెడీ చేసి స్కూల్కి పంపించేశాను. ఆ రోజు మొత్తం అమ్మ నేను ఉపవాసం చేసామండి. ఓన్లీ వాటరే తీసుకున్నాము, ఇంకేమీ తీసుకోలేదు, పాలు కూడా తీసుకోలేదు. ఇక సాయంత్రం అయ్యింది, స్నానం చేసి ప్రసాదాలు అయితే రెడీ చేస్తున్నాము. ఎందుకనుకుంటున్నారా? శివాలయంలో ఆకాశదీపం వెలిగించడానికి వెళ్తున్నాము. ఆకాశదీపం వెలిగించేటప్పుడు ప్రసాదాలు అవన్నీ కూడా పెట్టాలి కదా, అందుకే అన్నీ రెడీ చేసుకున్నాము. అంతేకాదండి, బ్రాహ్మణునికి స్వయం పాకం, దీపదానం, వస్త్రదానం, ఇక అన్ని రకాల దానాలకి, ఇంకా 360 ఒత్తులు వెలిగించడానికి అన్నీ కూడా రెడీ చేసుకున్నాము టెంపుల్కి తీసుకెళ్ళడానికి. అమ్మ పిండి దీపాలన్నిటికీ కూడా ముందుగానే పసుపు కుంకుమ పెడుతుంది. ఇక ఉసిరికి దీపాలు అన్నీ కూడా రెడీ చేసుకున్నాము. ఈ విధంగా బ్యాగ్స్లో కొబ్బరికాయలు, స్వయం పాకానికి కావాల్సింది. ఈ స్వయం పాకంలో ముఖ్యంగా బియ్యం, పప్పు, ఉప్పు, చింతపండు, నెయ్యి, తాలింపు దినుసులు, కొన్ని ఎండుమిరపకాయలు, బెల్లం, అన్ని రకాల కూరగాయలు, పాలు, పెరుగు, చిన్న వాటర్ ప్యాకెట్ అన్నీ కలిపి ఇవ్వాలండి. గుమ్మడికాయ కూడా దానం చేస్తే గుమ్మడికాయ అంత బంగారం ఇచ్చినట్లు అంటారు. ఇంకా అయ్యవారికి వస్త్రదానం ఇవ్వడానికి వస్త్రాలు, ఇంకా అరటిపళ్ళు, తమలపాకులు, ఇక ఉసిరికాయలు, ఇక పూజకు కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకుని ఉన్నాము. ఈలోగా పిల్లలు అందరూ కూడా స్నానం చేసి ఇక సాయంత్రం కూడా ఇంట్లో పూజ చేసుకొని ఇక ఈవినింగ్ గుడికి అయితే బయలుదేరాము. ఇంట్లో పూజ చేసుకొని ఇక అందరం అయితే టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఇంకా పూజారి గారు రావడం కొంచెం లేట్ అనడంతో ముందుగా ప్రదక్షిణలు చేసి టెంపుల్లో దండం పెట్టుకొని ఇక 360 దత్తులు వెలిగించుకుందామని అయితే పూజ చేసుకున్నాము. మా రోహిత్ కాలేజ్ నుంచి ఇంకా రాలేదు. ఇక నేను, అమ్మ, కౌశి, మావారు ఇక 360 దత్తులు వెలిగించారు. ఇక నేను రోహిత్ పేరు కూడా చెప్పి 360 దత్తులు వెలిగించి పూజ చేసేసాము. మేము వెళ్ళేసరికి టైము 6 అలా అయ్యిందండి. ఇంకా గుడికి కూడా చాలా తక్కువ మందే వచ్చారు. ఇక తర్వాత పూజారి గారి రావడంతో చాలామంది ఇంకా నిమిత్తంగా రావడం బిగించేశారు.
అదే పెట్టే.
ఆ పూజ అంతా పూర్తయ్యేలోగా ఇక పూజారి గారు అయితే వచ్చారు. ఇక మాతో ఆకాశ దీప పూజ చేయించారు.
ఆ బాటిల్లో నీళ్ళు కొంచెం వేసుకో.
బ్రహ్మన్ దీపాస్వదీప్యతో దీపరూపేణ లక్ష్మీదేవతాభ్యో నమో నమః. దీపేన ఉద్ధీప్యాం ఏతస్య దీపోయం ప్రవిభ్యతాం. దీపేన ప్రతిగుచ్యతాం సంధ్యాదీపం నమో అస్తు పాదదేవదేవతాని జాయమ్య పూర్వేణ దేవతాభ్యో నమో నమః. సువర్ణాక్షితం పూజయామి. దీపారాధన వెలిగించిన ఓం శ్రీ గోవింద గోవింద మాపాత్తార్థక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శ్రావణ ముహూర్తే అభ్యోదయమూర్తస్యాయాం శ్రీ మహావిష్ణోరాజ్ఞేయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ ద్వితీయ పరా ఉమా చైతన్య రోహిత్ నామధేస్య ఉమా కౌశల్ నామధేస్య సాగుడంబానా పుండరీక మహర్షి గోత్రో భవతి. శ్రావణనామధేస్య సాగుడంబానాం సుమాన్ గోత్రో భవతి. ధైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృత్త్యర్థం సకల దేవి దేవత అనుగ్రహ అత్యంత ఆనుకూల్యత సిద్ధ్యర్థం నవగ్రహ అంతర్దశ అత్యంత ఆనుకూల్యత సిద్ధ్యర్థే ఏతస్యాం శ్రీమన్ ఏతస్య మంగళపూర్వకేన దేవానాం ప్రతివేనాదేవతాజితం బోధయామి. అక్షింతలు తీసుకొని గోముఖంగా చేతిని చూపుడు వేలు చిటికెన వేలు తాకకుండా గోముఖంగా పెట్టి రెండు రెండు అక్షింతలు తీసుకొని గణపతి దగ్గర వేస్తుండండి. ఓం శుక్లాం విష్ణు శుభం జగద్భుతం ప్రసన్నావరం జాయ విఘ్నోపశాంతయే గజానన పద్మార్కం గజాన వన్యసింహనేకదంతం భక్తానాం ఏకదంతం వాస్తవే జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికా కూడా కాస్త ఓం దానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ శ్రీ తీసుకోండి. తాంబూల జావం భోగి ఫలేత కర్పూరే నాగవల్లి గలాత్తం అక్కడ పెట్టేశారా? అయితే రెండు నక్షత్రాలు చేతిలో తీసుకోండి. చెప్పండి, నాగవల్లి గణాధిపతి దేవత చూపించండి. ఏదశ దాచా ప్రత్యక్ష దీపం దర్శయామి. ఉదానాందయాదశాం పూర్వేణ సత్య ప్రతిష్ఠితాధు నిజే నిజే కాంతాయ కళ్యాణ దాని చుట్టూ నీరు వదిలిపెట్టింది. కర్పూరం చుట్టూ చుట్టూ నీరు వదిలిపెట్టి అక్కడ గణపతికి ఆకాశ దీపానికి చూపించిన తర్వాత మీరు కళ్ళగట్టుకొని అందరికీ చూపించండి. ఓం శ్రీ హర పార్వతీపతి హర మహాదేవ. ఓం శ్రీ హర పార్వతీపతి హర మహాదేవ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
పూజ పూర్తయిన అనంతరం ఇక హారతి ఇచ్చి ఇక అందులో అందరూ కూడా కొంత కొంత ఆవు నెయ్యిని వేశారు. ఇక నేను మా వారు దీపాన్ని వెలిగించి ఈ విధంగా ఆకాశ దీపాన్ని వెలిగించాము. ఆకాశ దీపం వెలిగించిన తర్వాత నేను తీసుకెళ్ళిన ప్రసాదాలు అన్నీ కూడా వచ్చిన భక్తులందరికీ కూడా పంచాము.
చూడు. ఇస్తున్నా.
పూజ పూర్తయిన తర్వాత ఇక పూజారి గారికి స్వయం పాకదానం, పళ్ళు, వెండి ఆవు గోవు, వెండి దీపం, వస్త్రదానం, గుమ్మడికాయ దానం, ఇక దీపదానం అన్నీ ఇచ్చాము. మా అన్ని దానాలు ఇచ్చిన తర్వాత ఇక నేను మా వారు కౌశి అన్ని దానాలని పూజారి గారికి ఇచ్చాము. మా రోహిత్ రాలేదు కాబట్టి వాడి పేరు గోత్రం కూడా చదువుకొని ఆ దానాలను తీసుకున్నారు. దానాలన్నీ ఇచ్చిన తర్వాత అయ్యవారికి తాంబూలం దక్షిణ ఇచ్చి దండం పెట్టుకున్నాము. ఇక కోటి సోమవారం రోజు ఈ విధంగా 365 ఒత్తుల పూజ, ఆకాశ దీపం, అయ్యవారికి దానాలు ఇవ్వడం, ఇంట్లో అభిషేకం చేయడం చాలా చాలా సంతోషంగా అనిపించింది.
బ్రాహ్మణః పూర్వేష స్వయం పాక సహిత షోడశ మహా దశదానం తుభ్యమహం సంప్రదతే నమః. దీపదేవాని లక్ష్మీ సహిత ప్రయుక్తాని చ అయుక్తేన ముహూర్తస్య మహావిష్ణు ఆగ్నేయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ మంగేషు తిష్టంతి భవనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ శుభం మేష్యాత్
అన్ని దానాలు ఇచ్చిన తర్వాత ఇక పూజారి గారికి వేరే దగ్గర పని ఉందని చెప్పి గబగబా వెళ్ళిపోయారు. ఇక చూడండి, ఈ విధంగా ఉంటుంది టెంపుల్ అయితే శివయ్య. ఇక తర్వాత మా రోహిత్ వచ్చాడు. ఆ టైంకి పూజారి గారు వెళ్ళిపోయాడు. ఇంకా సరే అనేసి మేము ఇంకా కనీసం దీపం అయినా వెలిగిస్తాడని వాడి చేత దీపం వెలిగించి పూజ చేయించాము.
అదిగో అక్కడ పెట్టేద్దాంలేండి. ఇలా దీపానికి ఇక్కడ ఇక్కడ ఇలాగ విఘ్నేశ్వరుడు ఉన్నాడు ఇక్కడ.
స్లోగా స్లోగా తిప్పు నాన్న. కింద పెట్టు. ఇప్పుడు ఇలా ఇవ్వు, ఇలా అని తర్వాత నువ్వు కళ్ళకద్దుకో.
ఇలా ఇలా అని కళ్ళకద్దుకో.
ఇప్పుడు దండం పెట్టుకో. కౌశి పక్కకు రా.
ఆకాశ దీపాన్ని ఇప్పుడు దండం పెట్టుకున్నాను.
అటు అలా అలా
ఆకాశ దీపం వెలిగించి
మనం వెలిగించాం ఈరోజు. పైన చూడు,
పైకి అలా అక్షింతలేసి ఆకాశ దీపం
పైన చూడు, దీపం ఉంది.
పైన పైన దీపం వెలుగుతుంది చూడు, మనమే వెలిగించాం.
పూజ మొత్తం పూర్తయిన తర్వాత ఇక అందరం అయితే ఇంటికి వచ్చేసాము. ఇక ఇంటికి వచ్చాక అందరికీ కూడా నేను టిఫిన్ పెట్టేశాను. అమ్మ నేను ఉపవాసం ఉన్నాం కదా, ఇక దేవునికి దండం పెట్టుకుని ఉపవాసం ముగించి ఇక మీ ఇద్దరం కూడా టిఫిన్ చేసాము.
అందరికీ కార్తీక మాసంలో విశిష్టమైన రోజు కోటి సోమవార పూజ శుభాకాంక్షలు. ఆ కార్తీక దామోదరుడు ఎప్పుడు అందరినీ చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాము. అందరూ ఆరోగ్యంగా చల్లగా మనశ్శాంతిగా ఉండాలని కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ. శివకేశవమూర్తి నమో నమః.
ఈ విధంగా కోటి సోమవారం పూజ మేము చాలా చక్కగా చేసుకున్నాము. నచ్చింది వీడియో? నచ్చితే please like, share and subscribe to my channel SusiNag Telugu vlogs. Bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thank you for watching.